హాయ్, హలో, నమస్తే. KBN అనుభవ పరిష్కారాల ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీరు చూస్తున్నది బ్రహ్మదండి. బ్రహ్మదండి దీని పువ్వు ఇలా ఉంటుంది చూడండి. దీని ఆకులు ఇలా ముళ్ళు ముళ్ళుతో కూడుకొని ఉంటుంది. ఇది బ్రహ్మనునైనా దండించగలిగింది. వశీకరణకు అన్ని విధాలకు పనిచేయగలిగింది ఇది. దీని వేరుతో చాలా వరకు అన్ని క్రియలు చేస్తారు. బ్రహ్మదండి చూడండి, దీని పువ్వు ఎంత బాగుంటుంది. ముళ్ళు ముళ్ళు ఉంటుంది, పువ్వు ఉంటుంది. దీంట్లో విత్తనాలు కూడా ఉంటాయి. చూడండి, బ్రహ్మదండి. ధన్యవాదాలు. ఈ మొక్క గురించి ఎవరికైనా తెలిస్తే, ఇంకా దీని పేర్లు ఏమైనా ఉంటే మీరు తెలియచేయండి.